దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే అనేకమైన కఠినమైన బాధల చేత బాధించబడుచు, సమస్యల వలయములో చిక్కుబడిపోయి, శ్రమకు తాళలేని దిక్కుతోచని దీనస్థితిలో మనముండి, వేదనల చేత నలుగగొట్టబడి, గుండె చెదరిన పరిస్థితులలో ఉండి, మనకున్న సమస్తమును కోల్పోయి రిక్తులుగా మిగిలినప్పుడు, ఇక మన పరిస్థితులు మారి తిరిగి మరల మనము కోలుకుంటామన్న ఆశలు ఎంత మాత్రమును లేకపోయినప్పుడు, ఆదుకుని వారెవ్వరూ మన చెంతకు రాకపోయినప్పుడు, రాత్రింబగళ్ళు మన కన్నీళ్లే మనకు అన్నపానములై కృంగిపోయిన స్థితిలో మనముండగా, యెహోవా దేవునికి మనము మొర్రపెట్టినప్పుడు సమాధానకర్త అయిన యెహోవా దేవుడు మన పక్షమునందుండి మన మొర్ర ఆలకించి మనమున్న దీనస్థితిలో నుండి మనలను పైకి లేవనెత్తి మన పరిస్థితులన్నిటినీ మార్చి మన గాయములను మాన్పి మన వేదనను తొలగించి మన కన్నీటిని తుడిచివేసి పూర్వమున్నట్లుగా మనలను నివాస స్థలముగా చేసి మనలను అభివృద్ధిపరచి మనలను విస్తరింపజేసి మన చేతి పనులన్నిటిలోనూ మన కార్యములన్నిటిలోనూ మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్ల చేసి మనము కోల్పోయినవన్నీ తిరిగి మరలా మనకు దయచేసి మునుపటి కంటే రెండంతలు అధికముగా మనలను ఆశీర్వదిస్తారు. ఊజు దేశస్థుడైన భక్తుడైన యోబు ఒకప్పుడు మిగుల ఆస్తిపరుడు. అయితే ఒక్క దినములోనే తనకున్న సర్వస్వమును కోల్పోయి చివరకు తన బిడ్డలందరినీ పోగొట్టుకుని రిక్తునిగా బలహీనుడై ఉన్నను, అందరి చేత నిందించబడి దూషించబడుచు అవమానపరచబడుచున్నను, ఇలాగున కఠినమైన శ్రమలతో సుమారుగా పద్నాలుగు సంవత్సరములు బాధలను అనుభవించినను యోబు ఎక్కడ ఎలాంటి పాపమును చేయలేదు. దేవుడు నాకు అన్యాయము చేశాడు అని చెప్పలేదు. అటువంటి దీనస్థితిలో కూడా తన యథార్థతను విడువక దేవునిని స్తుతించుట మానలేదు. అందుకే యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అత్యధికముగా ఆశీర్వదించారు. నేడు మనము కూడా అట్టి భక్తిని చేసి యథార్థ హృదయులమై నీతిని అనుసరిస్తూ యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి ఆయన ఆజ్ఞలకు లోబడుచు ఆయన కట్టడలన్నిటినీ మన పూర్ణ హృదయముతో గైకొనుచు యెహోవా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మన పక్షమునందుండి మన బాధలన్నిటిలో నుంచి మనలను విడిపించి రెండంతలు అధికముగా మనకు మేలులు దయచేస్తారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. రెండంతలుగా మాకు మేలు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.